అందరికీ నమస్కారం. Forty five days spoken English ఛాలెంజ్లో ఈరోజు డే ట్వంటీ. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ గురించి వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ డెఫినేషన్ ఏంటంటే, ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటే an action is begun in the past or present and still continue at future time. ఏదైనా ఒక పని అంటే గతంలో కానీ లేదా ప్రస్తుతం ప్రజెంట్ మొదలయ్యి భవిష్యత్తులో ఒక ఖచ్చితమైన సమయంలో జరుగుతూ ఉన్న పనులు. అంటే ఏంటి, ఒక పని గతంలో కానీ ఇప్పుడు ప్రజెంట్ కానీ మొదలయ్యి భవిష్యత్తులో ఇంకా జరుగుతూ ఉన్న పనులు అనమాట. అంటే ఏంటంటే ఎప్పుడో మొదలైంది లేకపోతే ఇప్పుడు మొదలైంది, ఒక భవిష్యత్తులో ఇంకా జరుగుతున్న పని మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ ఫార్మేషన్ వచ్చేసరికి సబ్జెక్ట్ ఉంటుంది, will have been or shall have been plus V four plus object. చూడండి, ఈ విధంగా ఫార్మేషన్ ఉంటుంది. ఈ టెన్స్ ఎక్కువగా ఉపయోగించము, కానీ ఒకసారి మనం తెలుసుకుంటే ఎప్పుడైనా మూవీ చూసేటప్పుడు కానీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ప్రతి టెన్స్ని మనం నేర్చుకుంటున్నామండి. మనకు ఉన్నవే ట్వెల్వ్ టెన్సెస్, ఇది ఆ టెన్సెస్లో లీస్ట్ అనమాట, చాలా లాస్ట్లో ఉంటుంది. ఇది కూడా ఉపయోగిస్తాము, కానీ అది ఎక్కడ ఉపయోగించాలో తెలుసుకోండి. ప్రతి టెన్స్ అవసరం ఉంటుంది, ఎందుకంటే ఇంగ్లీష్ మాట్లాడాలి, పర్ఫెక్ట్గా తెలియాలంటే ప్రతి టెన్స్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు చూడండి, సబ్జెక్ట్ మనకి I, we వస్తే షెల్ ఉపయోగించాల్సి ఉంటుంది. అదే మనకి we, you, they, boys అంటే సబ్జెక్ట్గా ఇవి వచ్చినప్పుడు, he, she, it, Ram, we వచ్చినప్పుడు మనకి will have been జనరల్గా ఉపయోగించాల్సి ఉంటుంది. వీటికైతే వి ఫోర్ ఉంటుంది. చూడండి ఒకసారి ఫస్ట్ ఎగ్జాంపుల్ కనుక మీరు అర్థం చేసుకున్నట్లయితే చాలా ఈజీగా మనకి ఎప్పుడు ఉపయోగించాలి ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు అని తెలుస్తుంది. బై టుమారో, చూడండి టైమింగ్స్ ఉంటాయి, కీవర్డ్స్ ఉంటాయి. బై టుమారో ఉంటుంది, ఫర్ ప్లస్ టెన్ ఇయర్స్ ఉంటుంది. ఏదైనా ఎగ్జామ్లో మీరు అటెంప్ట్ చేసేటప్పుడు ఇది ఉపయోగపడుతుంది. చూడండి ఒకసారి, by tomorrow my father will have been working as a manager for ten years. ఇక్కడ చూడండి ఒకసారి, బై బై టుమారో రేపటి కల్లా, my father మా నాన్నగారు, will have been working as a manager for ten years. అంటే ఏంటి, మేనేజర్గా పనిచేయటం రేపటికి పది సంవత్సరాలు అవుతూ ఉంటుంది. అంటే ఏంటి, ఒక పని ఎప్పుడు మొదలైంది, టెన్ ఇయర్స్ బ్యాకే మొదలైంది. మా నాన్నగారు మేనేజర్గా స్టార్ట్ అయింది ఎప్పటికి టెన్ ఇయర్స్ అవుతుంది. రేపు కూడా రేపటికి టెన్ ఇయర్స్ అవుతూ ఉంటుంది. అంటే ఏంటి, ఈ రోజుకి కాదండి, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటాం.
అదే గతంలో మొదలయ్యి గతంలో జరుగుతూ ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటాం. కానీ ఇప్పుడు చెప్పేది రేపటికి, రేపటికి ఇంకా జరుగుతూ ఉంటుంది. చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోండి, రేపటికి ఇంకా జరుగుతూ ఉంటే ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనుకోండి చాలు, చాలా సింపుల్. భవిష్యత్తులో ఇంకా జరుగుతూ ఉంటే అంటే మనకి ఫ్యూచర్ కంటిన్యూస్కి ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ డిఫరెన్స్ ఉంది. ఫ్యూచర్ కంటిన్యూస్ అంటే ఏంటి? భవిష్యత్తులో జరుగుతూ ఉంటే అంటే ఏంది? I shall be going to my village, నేను రేపు మా ఊరు వెళుతూ ఉంటాను, అది సరిపోతుంది. కానీ మా ఊరికి రేపు వెళ్ళటం ఒక పది రోజులు అవుతూ ఉంటుంది, రెండు గంటలు అవుతూ ఉంటుంది అని చెప్పాలనుకోండి, I shall have been going అని చెప్పాలి. అది సిచ్యువేషన్ అనమాట. అది అర్థం చేసుకుంటే చాలు. డెఫినేషన్ బాగా అర్థం చేసుకోండి. ఒక సెంటెన్స్ని ఉపయోగించేటప్పుడు దానికి ఉన్నటువంటి మీనింగ్, ఆ సెన్స్ అనేది అర్థం అవ్వాలి మనకి. అది తెలుగా ఇంగ్లీషా కాదు, ఏ సిచ్యువేషన్లో ఏ టెన్స్ ఉపయోగించాలనేది మనకి బాగా తెలియాల్సి ఉంటుంది. సరే, నెక్స్ట్ వన్ చూసినట్టయితే by next month. By next month అంటే నెక్స్ట్ అంటే వచ్చే నెల కల్లా, వచ్చే నెల కల్లా అనొచ్చు, లేకపోతే బై నెక్స్ట్ వీక్ వచ్చే వారం కల్లా అనొచ్చు. బై టుమారో పెట్టారు, బై మండే పెట్టారనుకోండి వచ్చే సోమవారం కల్లా అని చెప్తారనమాట. ఏదైనా సరే బై ప్లస్ ఫ్యూచర్ టైం ఉండాలి, ప్లస్ దాంతోపాటుగా ఇక్కడ ఫర్ ప్లస్ టైం అండి, ఒక పీరియడ్ ఆఫ్ టైం ఉంటుంది. అంటే ఫర్ ఎయిట్ మంత్స్ అని పెట్టాను ఇక్కడ, ఫర్ టూ అవర్స్ అని చెప్పొచ్చు, టూ మినిట్స్ అని చెప్పొచ్చు, ఏదైనా సరే మనకి ఇక్కడ మీరు అనుకోవచ్చు అండి. ఫర్ ఫ్యూ వీక్స్ అని చెప్పొచ్చు, ఫర్ ఫ్యూ మంత్స్ అని చెప్పొచ్చు, ఏదైనా సరే ఇయర్స్ అని చెప్పుకోవచ్చు అండి. అక్కడ ఉన్నదాన్ని బట్టి ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ దీంట్లో బై నెక్స్ట్ వీక్ అని ఉంది, బై నెక్స్ట్ మంత్ అని ఉంది, sorry. By next month we shall have been living in this house for eight months. చూడండి ఒకసారి, ఎయిట్ మంత్స్. రేపు వచ్చే నెల కల్లా మేము ఈ ఇంట్లో నివసించటం అంటే మేము ఈ ఇంట్లో ఉండటం, మేము నివసించటము in this house for eight months. వచ్చే నెల కల్లా ఎంత అవుతుంది? ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతూ ఉంటుంది, ఇంకా ఉంటుంది. అది ఫ్యూచర్లో ఎండ్ అవుతుంది. ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటే ఫ్యూచర్లో ఎండ్ అవుతుంది. By next by the end of this month, ఈ నెల చివరికల్లా, by the end of this month will you have been studying an M B B S for three years. Will you have been, చూడండి ఇక్కడ క్వశ్చన్ అయిపోయింది. హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ చేసి సబ్జెక్ట్ ఉందనుకోండి ఏమవుతుంది? ఎప్పుడైనా హెల్పింగ్ వర్బ్ తర్వాత సబ్జెక్ట్ వచ్చిందనుకోండి మనం క్వశ్చన్ అనుకోవాలి. Will you have been by the end of this month అంటే ఈ నెల చివరికల్లా నువ్వు ఎంబీ ఎంబీబీఎస్ చదవటం ఎంబీబీఎస్ చదవటం మూడు సంవత్సరాలు అవుతూ ఉంటుందా, ఇంకా అవుతూ ఉంటుందా అనే సిచ్యువేషన్ అనమాట. అదే మనకి ఇక్కడ హీ పెట్టారనుకోండి, will he have been. అదే షీ పెడితే will she have been అనేది మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వీటి ముందు మనకి డబ్ల్యూహెచ్ వర్డ్స్ కూడా ఉపయోగించవచ్చండి. డబ్ల్యూహెచ్ వర్డ్స్ అంటే ఏంటి? What, when, why, where, how, who, whom, whose, which, ఇవి మనకి నైన్ వర్డ్స్ ఉంటాయి. వాటిని కూడా ఇక్కడ ఉపయోగించుకొని మనం చెప్పుకోవచ్చు. అంటే ఏంటి, ఇక్కడ మనకి వై పెట్టారనుకుందాం.
Why. By the end of this month why will you have been studying an M B B S for three years? నువ్వెందుకు అంటే ఏంది, ఎందుకు ఎంబీబీఎస్ చదవడం మూడు సంవత్సరాలు అవుతూ ఉంటుంది అనే సందర్భం అనమాట. వేర్ చెప్పారనుకోండి, where will you have been అని చెప్పాలి. Where will you have been studying an M B B S for three years? ఎక్కడ ఎక్కడ నువ్వు ఎంబీబీఎస్ చదవటం, ఎక్కడ ఎంబీబీఎస్ చదవటం మూడు సంవత్సరాలు అవుతూ ఉంటుంది. ఎప్పటికీ? ఈ నెల చివరికల్లా. ఈ నెల చివరికల్లా నువ్వు ఎంబీబీఎస్ చదవటం ఎక్కడ మూడు సంవత్సరాలు అవుతూ ఉంటుంది ఈ సందర్భం అనమాట. హౌ అంటే ఎలాగా, ఏ విధ అంటే ఎట్లా అని అర్థం. అదే మనకి వెన్ పెట్టారనుకోండి, ఎప్పటి నుంచి, ఎప్పటి నుంచి వస్తే మరి టైం అనేది మెన్షన్ చెయ్యము. ఎందుకంటే అప్పుడు ఏం చెప్పాలి, when will you have been studying an M B B S అని చెప్పాలి. When will you have been అంటే ఎప్పటి నుంచి నువ్వు చదువుతూ ఉంటావు, ఇంకా చదువుతుంటావు ఫ్యూచర్లో అనమాట. ఎప్పటి నుంచి చదువుతూ ఉంటావు అనే సందర్భంలో ఉపయోగిస్తూ ఉంటాం. When, why, where, how. ఆ తర్వాత who, who వచ్చారనుకోండి, ఇక్కడ సబ్జెక్ట్ ఉపయోగించాం. హూ ఉపయోగిస్తే సబ్జెక్ట్ రాకూడదు. I, we, you, they, boys ఉన్నాయి చూసారు, అవి సబ్జెక్ట్స్ అంటాం, అవి ఉపయోగించాల్సి ఉపయోగించకూడదు. ఇక్కడ చూడండి, by the end of this month who పెట్టాలి. Who will have been, ఎవరు, who will have been studying an M B B S for three years. ఎవరు మూడు సంవత్సరాల నుంచి అంటే వచ్చి ఈ నెల చివరికల్లా ఎవరు ఎంబీబీఎస్ చదవటం మూడు సంవత్సరాలు అవుతూ ఉంటుంది అనేది మనకి ఇక్కడ కాన్సెప్ట్ అనమాట. ఇవే మనకి నెగిటివ్ కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు వరకు చెప్పిన అన్నీ కూడా పాజిటివ్ అనమాట. వీటికి నెగిటివ్ అనుకోండి, ఎలా చెప్పాలో చూద్దాం. By tomorrow my father will have been అన్నాం కదా. ఫస్ట్ హెల్పింగ్ వర్బ్కి ఇక్కడ త్రీ ఉన్నాయి, త్రీ హెల్పింగ్ వర్బ్స్, will ఉంది, హ్యావ్ ఉంది, బీన్ ఉంది. కాబట్టి ఇక్కడ will not అని పెట్టేయండి. మనం చెప్పుకున్నాం ఆల్రెడీ ఇంతకుముందు కూడా, మనకి will not short form వచ్చేసరికి వోంట్. అదే మనకి షెల్ not అనుకోండి, షెల్ not అయితే షాంట్ అంటారు, ఎస్హెచ్ఏఎన్ అపాస్ట్రఫీ టీ. ఇక్కడ my father కాబట్టి వోంట్ have been చెప్పొచ్చు. స్పీకింగ్లో అయితే మీకు షార్ట్ ఫామ్ ఉపయోగించుకోండి. ఇక్కడ my father won't have been working as a manager for ten years. దీనికి మీనింగ్ ఏమొస్తుంది? ఓ రేపటికల్లా మా నాన్నగారు మేనేజర్గా పని చేయకపోవడం, మేనేజర్గా పని చేయకపోవడం పది సంవత్సరాలు అవుతూ ఉండదు, రేపటికల్లా అవుతూ ఉండదు అనే సందర్భంలో చెప్తారు. అదే by next month we shan't అనాలి, we shall కాదు, నెగిటివ్ అయితే shan't. We shan't have been living in this house for eight months. వచ్చే నెల కల్లా మేము ఈ ఇంట్లో నివసించడం, ఈ ఇంట్లో ఉండడం ఎన్ని ఫర్ ఎయిట్ మంత్స్, ఎనిమిది నెలలు అవుతూ ఉండదు, నెగిటివ్ అనమాట. అదే నెక్స్ట్ క్వశ్చన్ అనుకోండి, by the end of this month, ఈ నెల చివరికల్లా. ఇక్కడ విల్ వచ్చింది చూసారా, వోంట్ పెట్టేయండి, డబ్ల్యూఓఎన్ అపాస్ట్రఫీ టీ.
By the end of this month won't you have been studying an M B B S for three years అన్నావు. ఈ నెల చివరికల్లా నువ్వు ఎంబీబీఎస్ చదవకపోవటం అంటే ఏంటి, మూడు సంవత్సరాలు అవుతూ ఉండదా? ఫర్ త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాలు అవుతూ ఉండదా? ఎప్పటికీ ఈ నెల చివరికల్లా నెగిటివ్ చెప్తారు. అదే డబ్ల్యూహెచ్ వర్డ్స్ అనుకోండి, వై పెట్టారనుకోండి, by the end of this month why won't you have been, ఎందుకు ఈ నెల చివరికల్లా ఎందుకు నువ్వు ఎంబీబీఎస్ చదవకపోవటం మూడు సంవత్సరాలు అవుతూ ఉండదు? చూసారా ఇలా ఉంటుంది. ఈ విధంగా ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ని అర్థం చేసుకోండి, డెఫినేషన్ అర్థం చేసుకోండి. ఫస్ట్ ఎగ్జాంపుల్స్ ఒకసారి మీరు సొంతంగా ఓన్గా కొన్ని ఎగ్జాంపుల్స్ చేయండి, అప్పుడు అర్థమవుతుంది. ఇది ఎందుకు ఉపయోగిస్తారంటే మనము ఫ్యూచర్లో ఒకనొక సమయంలో ఇంకా చేస్తూ ఉన్నాను సందర్భంలో ఉపయోగిస్తూ ఉంటాం. ఓకే, ఇప్పుడు వరకు మనము ట్వంటీ క్లాసెస్ అయితే చెప్పుకున్నాము. tenses table పూర్తిగా ట్వెల్వ్ tenses పూర్తిగా మీకు వివరించాను. ఇప్పుడు రేపటి నుంచి ఏం చేస్తానంటే ట్వంటీ వన్ క్లాసెస్ నుంచి మీకు ఇప్పటి వరకు అయిపోయిన అన్నీ కలిపి ఒక ఒక ప్యాటర్న్ చెప్తాం మీకు. ఇంగ్లీష్ మాట్లాడటానికి చాలా ఈజీగా, చాలా చాలా ఈజీగా మీకు ఉండేటట్టు, తెలుగు ఎలాగైతే మనకు అర్థమవుతుందో ఇంగ్లీష్ కూడా అంతే విధంగా అర్థమయ్యేటట్టు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ విధంగా నేను ఎగ్జాంపుల్స్ ఇస్తాను, చక్కగా ఫాలో అవ్వండి. మనకి ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో ఇప్పటివరకు ట్వంటీ అయిపోయాయి ఈ రోజుతో అయితే, ఇక రిమైనింగ్ ఉన్నటువంటి ట్వంటీ ఫైవ్ క్లాసెస్ అన్నీ కూడా చక్కగా మీకు ప్రాక్టీస్ ఇస్తూ ఉంటాను. ఒక నోట్బుక్ పెట్టుకొని చక్కగా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. అద్భుతంగా ఇంగ్లీష్లో తెలుగు ఎలా అర్థం చేసుకుంటూ చేస్తున్నామో ఇంగ్లీష్ని కూడా అదే విధంగా మనము ప్రయత్నించాలన్నమాట. ఏ సిచ్యువేషన్లో ఏ టెన్స్ మాట్లాడాలో అది మీకు అర్థం అవ్వాలి. కాబట్టి ఇప్పుడు వరకు జరిగిపోయిన క్లాసెస్లో ఉన్నటువంటి ట్వెల్వ్ టెన్సెస్ ఫార్ములాలు మీరు బాగా నేర్చుకోండి. బాగా నేర్చుకున్నట్టయితే మీరు చక్కగా వితౌట్ చెప్పేయాలి, బాగా నోటికి వచ్చేసేయాలి, చూడకుండా చెప్పేసేయాలి, అనుకోవాలి. ఓకే, సింపుల్ పాస్ట్ అనగానే సబ్జెక్ట్ ప్లస్ వి టూ అని చెప్పాలి. అదే ప్రజెంట్ కంటిన్యూస్ అనగానే subject plus is am are plus V four plus object అని చెప్పేయాలి. ప్రజెంట్ పర్ఫెక్ట్ అని చెప్పామనుకోండి, subject plus have or has plus V three plus object చెప్పేయాలి. అదే నెక్స్ట్ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ చెప్పాలనుకోండి, subject plus have been or has been plus V four plus object. ఈ విధంగా మీరు ప్రతి టెన్స్ కూడా టైం పట్టకుండా వెంటనే చెప్పగలగాలండి. ఫార్మేషన్ మాత్రమే చెప్పుకుంటాం, గ్రామర్ అంటే మనం ఎక్కువ లెంతీగా ఏం చెప్పుకోమండి, వాక్య నిర్మాణం తెలుసుకుంటాం. దీంట్లోనే క్వశ్చనింగ్ క్వశ్చన్స్ ఎలా అడగాలి, ఆన్సర్ ఎలా చెప్పాలి, రెండో రెండు చెప్తాం మీకు రేపు. నెక్స్ట్ క్లాస్లో మనం చెప్పబోయేది ఏంటంటే ఆన్సర్ చెప్పుకుంటాం, క్వశ్చన్ ఎలా అడగాలో తెలుసుకుంటామండి. ఈ విధంగా మీరు ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు చక్కగా. ఈ సెంటెన్స్ ఫార్మేషన్ వచ్చిన తర్వాత నెక్స్ట్ కొన్ని వొకాబులరీ అంటే పదాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ వొకాబులరీ కూడా మీకు నేర్పిస్తాను. అద్భుతంగా మీరు ఇంగ్లీష్ మాట్లాడొచ్చు. Thank you for watching. Please like, share and subscribe our channel for more videos.